ఇంకా ఒక్కొక్క విషయానికి వస్తే, మొన్న ఎలక్షన్లో కూడా అమెరికాలో ఏదో అన్యాయం జరిగిపోయింది అంటున్నారు. అరే, చిరంజీవి గారు లాంటి వ్యక్తి అధ్యక్షతన దగ్గుబాటి సురేష్ బాబు గారు, కేఎల్ నారాయణ గారు, భరద్వాజ గారు, ఇండస్ట్రీలో ఉన్న పెద్దోళ్ళందరూ ఏం అన్యాయం జరిగిందని కమిటీ వేసి ఆడిటర్స్ని వేసి ఒక నెలలు కుస్తీ పడితే పైసా జరగలేదు. పైగా వేరే ఇంకా 30-40 లక్షలు అడ్వాన్స్ తీసుకొచ్చి శివాజీ రాజా శ్రీకాంత్ దాంట్లో వేశారని చెప్పాక కూడా ఈ మాట అంటాం చిరంజీవి గారిని అవమానించినట్టు కాదు ఈ మాట అంటాం. మీరు కూడా ఏమాత్రం వీలున్నా ఈ విషయం చిరంజీవి గారిని అడగండి, సార్ మీ అధ్యక్షతన శివాజీ రాజా శ్రీకాంత్ అమెరికా వెళ్ళినప్పుడు ఏమన్నా జరిగిందా అని. ఇప్పుడు గర్వంగా చెప్పుకుంటా, చిరంజీవి గారి ఎల్ఏ నుంచి డాలస్ వరకు ఆయన సొంతంగా చార్టెడ్ ఫ్లైట్లో వచ్చాడు డబ్బు కట్టుకుని. ఆయన సొంతంగా వచ్చాడు చార్టెడ్ ఫ్లైట్ డబ్బు కట్టుకుని. మేము చెప్పాము ఆ విషయం. ఇంకా అదిగో ఇది ఈ వంక అయిపోయింది. ఇంకో వంక ఏం పెడతారంటే, ఇదిగో చూసారా అందరినీ బిజినెస్ క్లాస్లో తీసుకెళ్లారు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తాను వినండి. మమ్మల్ని నాజర్ గారు, విశాలు మలేషియా వాళ్ళ ప్రోగ్రామ్ తీసుకెళ్ళారు, తమిళ్ ప్రోగ్రామ్ తీసుకెళ్ళారు. నేను, నరేషు, పరుచూరి వెంకటేశ్వరరావు గారు బిజినెస్ క్లాస్లోనే వెళ్ళాం. మరి నరేష్కి ఒక అసోసియేషన్ మీద అంత ప్రేమ, డబ్బు ఖర్చు పెట్టకూడదంటే అది మామూలు క్లాస్లో రావచ్చు. ఇది కాకుండా మలేషియాలో పరుచూరి వెంకటేశ్వరరావు గారు నేను ఒక మామూలు రూములో, ఒక మామూలు డబుల్ బెడ్రూమ్లో ఉన్నాం, డబుల్ కాట్ బెడ్రూమ్లో ఉన్నాం. ఇతను సూట్ రూమ్లో ఉన్నాడు. మరి ఇతనికి డబ్బు ఖర్చు పెట్టకూడదు అసోసియేషన్ ఉన్నప్పుడు నరేష్ మామూలుగా ఉండొచ్చుగా. అది కాకుండా ఇతను తాగేసి ఫ్లైట్ మిస్ అయితే మళ్ళీ వాళ్ళు టికెట్ తీసి మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఫ్లైట్ పంపించారు మర్నాడు ఎయిర్పోర్ట్ నుంచి. ఇది తప్పు కాదు, అది డబ్బు ఖర్చు పెట్టడం కాదు. మరి ఈ మధ్యన నువ్వు లండన్ వెళ్తున్నావా షూటింగ్కి, అమెరికా వెళ్ళావా షూటింగ్కి, నువ్వు మామూలు క్లాస్లో వెళ్ళావా, బిజినెస్ క్లాస్లో వెళ్ళావా? అరే ప్రొడ్యూసర్ నష్టపోతున్నాడే, మనం మామూలు క్లాస్లో వెళ్ళాలని మంచితనం మీకు ఉండాలి కదా సార్. నేను జయసుధ గారికి సన్మానం అనుకున్నా ఎక్కడ లండన్లో, ఆవిడతో మాట్లాడి ఆవిడ నోటంలో వచ్చిన ఫస్ట్ మాట, శివాజీ నన్ను కొంచెం బిజినెస్ అమ్మా అలా అంటారంటమ్మా, మీరు స్టార్ అమ్మా, మిమ్మల్ని ఎలా తీసుకెళ్ళను? ఒకవేళ బిజినెస్ క్లాస్కి ఆర్డినరీ క్లాస్ తీసుకెళ్తే హీరోస్ వస్తారని, నువ్వు రేపొద్దున పెద్ద స్టార్తో ప్రోగ్రామ్ చేస్తా ఉంటున్నారు కదా, మామూలు క్లాస్లో తీసుకెళ్ళి ఎవరు వస్తారో చూద్దాం. ఎవరో రారు న్యాచురల్గా కాదు. అయ్యి చిన్న చిన్న విషయాలు భూతద్దాలు చూపి దీంట్లో అంతా ఉంది బిజినెస్ క్లాస్ అంటే ఏం చెప్తాను చెప్పండి, దీంట్లో అంతా ఉన్నాడు ఏముండదు, దాంట్లో మ్యాటర్ ఏముండదు. లాస్ట్కి అది ఒక వ్యక్తిని బాధ పెట్టడం అవుతుంది. ఆ బాధ పెట్టి మీకు ఏమైనా లాభం ఉంటుందా? పోనీ మీరు మనశాంతిగా పని చేసుకోగలుగుతారా? మన చుట్టూరు నెగిటివ్ ఎనర్జీ వచ్చేది కంప్లీట్ అంతా. ఇది తప్పు కదా నరేష్ గారి నుంచి ఇలాంటివి చేయొద్దు ప్లీజ్, దయచేసి పాజిటివ్గా ఉండండి, అంతా పాజిటివ్ జరుగుతుంది. మంచి పేరు తెచ్చుకుని ఎంత కసిగా ఉండాలంటే, ఎస్ 2,90,00,000 ఉందని శివాజీ 5.5 కోట్లు చేశాడు, నేను 10 కోట్లు చేయాలి అన్నంత కసి ఉండాలి. మీలా నాకు 600 కోట్లు మీరు ఎప్పుడు చెప్తారే, అదిగో కదా మన రింగ్ రోడ్లో కూర్చుని అక్కడ కనిపించే అపార్ట్మెంట్స్ అన్నీ నా 600 కోట్లు చేస్తాయని. నాకు నిజంగా అంత 600 కోట్లు ఉంటే నేను 6 కోట్లు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్కి ఇచ్చి ఫిలిం నగర్లోనే ఒక ఇల్లు కొని నా పేరే పెట్టుకునేవాడిని, నరేష్ మా అని. దానికన్నా తృప్తి ఉంటుందా? ఇప్పుడు చూడండి చిరంజీవి గారి పేర్లు, డి రామానాయుడు గారి పేర్లు ఎన్ని ఉంటాయో.
ఏం పట్టుకెళ్తాం డబ్బులు? ఒక్క పైసా ఈ 2 ఏళ్లలో నరేష్ అన్న వ్యక్తి జనరల్ సెక్రటరీగా ఉండి ఒక్క నయా పైసా అన్నా సరే మూవీ ఆర్టిస్ట్ అని తీసుకొని చెప్పండి. మాట్లాడితే మా మదర్ 15,000 ఇస్తారంట. మహాతల్లికి ప్రతి ప్రెస్ మీట్లోనూ కాళ్ళకి దండం పెట్టి చాలా గొప్ప ఆవిడని చెప్తూనే ఉంటా. 15,000తో మూవీ ఆర్టిస్ట్ నడుస్తుందా? లేరు లేరు, డెఫినెట్గా లేరు. అందుకనే ఆవిడ దండం పెట్టి ప్రతిసారి చెప్తున్నాను, ఆవిడ గ్రేటు, ఆవిడ గ్రేట్, ఆవిడ గ్రేట్ ప్రతిసారి చెప్తుంటా. ప్రతిసారి ఆవిడ బర్త్డేకి ఫస్ట్ వెళ్ళే వ్యక్తులు నేను ఒకటి, అది కూడా ఇచ్చే వ్యక్తులు లేరు, నిజంగా లేరు. ఆవిడ గ్రేట్.
సార్ ఇంకో విషయం, ఇప్పుడు పెట్టారు ఆయన 3 రోజుల క్రితం చెప్పాడు.
సార్ ప్లీజ్, మంచిలేమో ఒకసారి
వెంటనే కౌంటర్. ఇప్పుడు చంద్రబాబు తిడితే కేసీఆర్ వెంటనే ఇచ్చేస్తారు, అట్లా వెంటనే ఇచ్చేస్తే క్లియర్ అయిపోయింది. 3 రోజుల తర్వాత నాంచి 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 ఏదో ఉంది ఏదో ఉంది
సార్. అవునా సార్, నేను వెంటనే ఇద్దాం అనుకున్నా, కానీ మనం 24 అవర్స్ మనం అందరం కలుసుకునేవాళ్ళం. వాళ్ళు ఇవ్వగానే నేను కౌంటర్ ఇద్దాం అనుకున్నామండి. ఇంకా రోడ్డు మీద లాగుతున్నామా మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ని అని చిన్న అదే వచ్చేసింది, అయిపోయింది.
అయిపోయింది, వచ్చేసింది అయిపోయింది.
అయిపోయాక మాకు టీఎఫ్ఐ కమిటీ అని ఒకటి ఉందండి, భరద్వాజ గారు వీళ్ళందరూ పెద్దలందరూ పెట్టి దాంట్లో ఏమైనా రూల్ పెట్టారంటే ఎవరో ప్రెస్ మీట్లకి వెళ్ళొద్దు మా పర్మిషన్ లేకుండా అన్నారు. అంటే వాళ్ళు ఏమన్నా క్లాస్ తీసుకుంటారేమో, వాళ్ళని వాళ్ళు హెచ్చరిస్తారేమో, మీరు ఎందుకు వెళ్ళారే మాకు పర్మిషన్ లేకుండా ప్రెస్ మీట్కి అంటారేమో అనుకుంటే ఈ 3 రోజుల నుంచి టీఎఫ్ఐ అనేది ఏం స్పందించలేదు కాబట్టి నేను పెట్టడం జరిగింది. అందుకే లేట్ అయింది.
అదండి ఇప్పుడు ఎలక్షన్ వాళ్ళ ఆఫీసర్ వాళ్ళకే రూల్ ప్రకారం వాళ్ళకే మోరల్గా ఉంటుందని ఆ రోజు
ఎందుకని సార్ ఆ 10 రోజుల కోసం మీరు ఎందుకు పట్టుబడ్డారు?
అదే అవును, ఎలక్షన్ ఆఫీసర్కి నాకు తెలుసండి.
చెప్పారు, ఆయన వచ్చారు.
4 ఏళ్ళ క్రితం మీరు యూట్యూబ్ కొట్టండి, ఇదే ఎలక్షన్ ఆఫీసర్ మమ్మల్ని అన్యాయం చేశాడని కృష్ణమోహన్ గారు అన్న వ్యక్తిని మేము దండం పెట్టి ఆయన సాగనంపేసి పంపేశాక 4 ఏళ్ళ తర్వాత నేను అరుణాచలంలో ఉంటే ఫోన్ చేసి ఆయన మా ఇంటికి వచ్చి అరుణాచలం వచ్చి శివాజీ గారు అంటే సార్ రండి సార్, మళ్ళీ నరేష్ గారు కూడా అన్నారు మిమ్మల్ని తీసుకొస్తానని, మళ్ళీ రండి అంటే ఇప్పుడు ఆయన ఎంత జెన్యున్గా జరిపించాడో ఎలక్షన్స్. ఇప్పుడు ఇలా అన్నా అనుకోండి, మేము ఓడిపోయాం కదా అన్నా ఉంటారు. మేము జెన్యున్గానే ఓడిపోయాం, దాంట్లో ఎలక్షన్స్ ఏం జరగలే, మేము చేతులు కట్టుకుని అలాగే ఉన్నాం. ఎవడెవడు లోపల ఇంకొక ఆయన నారాయణరావు గారు అనే వ్యక్తి జీవితకు ఓటేయండి అని మైక్లో చెప్తున్నారు. అక్కడ మీరు యూట్యూబ్లో చూస్తే తెలుస్తుంది. ఇవన్నీ ఏమన్నా కంప్లైంట్ చేస్తాను నేను ఎవరికన్నా?
ఇది ఇన్సూరెన్స్ గురించి ఆయన ఏదో అన్నాడు సార్.
ఇక ఇన్సూరెన్స్ గురించి వద్దామండి. ప్రతి దానికి మీ దగ్గరే సమాధానం ఉంది. ఒక 4 నెలల క్రితం ఆయన ప్రెస్ మీట్ పెట్టి movie artist association general secretary నేను, నా బాధ్యతలు నావి, ఇక్కడి నుంచి ఆఫీస్ ఫైల్స్ ఆఫీస్ స్టాఫ్ అంతా నా కంట్రోల్లో ఉంటారు, అన్ని పనులు నేనే చేస్తాను అన్నాడు. ఈ ఇన్సూరెన్స్ అపోలోకి మనం చేయించే ఇన్సూరెన్స్ కాదు, డెత్ ఇన్సూరెన్స్ అండి. ఇది డెత్ ఇన్సూరెన్స్లో ఏమవుతుందంటే, ఇది కూడా నేను పెట్టిందే సొంతంగా. దీన్ని 2 లక్షల నుంచి 3 లక్షలు చేద్దాం అని అపోలో హాస్పిటల్లో నేను మీ దగ్గరే ఉంటుంది. ఈ 3 లక్షలు చేసే టైంలో మనకి ఎల్ఐసి నుంచి అక్కడి నుంచి కొంతమంది ఈ తీసుకొస్తారు మనకి, సార్ మేము ఇంత చేస్తాం, మేము ఇంత చేస్తాం ఈ అనుకునే ఈ 10 డేస్లోనే మనకి ఎలక్షన్ వచ్చి ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి జరగలేదు. కానీ దానివల్ల ఏ ఇబ్బంది ఉండదో, అది నేను పెట్టింది. అది చాలామంది ఏమనుకున్నారంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఏమో అనుకున్నారు, కాదు, నెక్స్ట్ మంత్ అన్ని వరకు టైం ఉంది.
మీరు 22వ తారీఖు శివాజీరాజు గారు,
ఇంకా క్లారిటీ అవ్వలా.
22వ తారీఖు మీరు ఎందుకు అడ్డుపడ్డారండి వాళ్ళ ప్రమాణ స్వీకారం?
అదే కదా చూపించింది మీకు, ఇప్పుడు బయట చూపించింది అదే.
సార్, మీరు హుందాగా తప్పుకోవచ్చు కదా. వాళ్ళు ఎట్లా గెలిచారు, ఒక వారం రోజులు మీరు ఏం చేయగలుగుతారు?
నేను సార్ అసలు నేను వారం రోజులు వెళ్ళను కదా ఆఫీస్ కానీ నేను హోందాగా తప్పి మీకు బైలాలో చూపించిందంటే చెప్పా ఏమని లాయర్కి, సార్ 22వ తారీఖు బైలాలో ఉంది బొన్న
ఆ మాట చెప్పాడు, బైలాలో ఉందని కూడా ఆ లాయర్ చెప్పాడు. కానీ ఈయన నొక్కేస్తున్నాడు.
మంచి రోజు ఉందని చెప్పేసి ఏదో అనుకున్నారు.
దాన్ని. సార్ కొంతమంది మాట్లాడే టాలెంట్ ఉంటుంది, మాకు ఆ టాలెంట్ లేదు, పనిచేసే టాలెంట్ తప్పితే. ఇప్పుడు నేను హోందాకు ఇప్పుడు తప్పుకోకుండా ఏం చేసి ఏమైనా అడ్డుపడుతున్నాను, నేను ఆఫీస్కి వెళ్తాను, నాకు ఆఫీసులో పని ఉంటుంది చెప్పండి. రేపు పొద్దున్న ఇవన్నీ ఫైల్ లెక్కలన్నీ తీసుకెళ్ళి అప్పచెప్పాలి, ఒక రోజు తీసుకెళ్ళి 1వ తారీఖుని.
ఇప్పుడు ఎల్లుండి వాళ్ళు చేసుకోవచ్చా మరి?
ఒక ప్రోగ్రామ్ చేసుకుందాం అనుకున్నారు.
వాళ్ళు చేసుకోవచ్చండి, వాళ్ళు మాకే అభ్యంతరం ఉంటుంది.
మీరేం అనరు కదా. మరి మీరే అడ్డుపడుతున్నారు అంటున్నారు.
అంటే వాళ్ళు ఇంకా వాళ్ళు అబద్ధాలు ఆడితే నేనేం చెప్తాను, ఇప్పుడు ఇవన్నీ అబద్ధాలు కాదు, అమెరికాలో ఇలా జరిగిందన్నది అబద్ధం కదా, ఇది అబద్ధం కదా సార్.
అంటే మీరేం అడ్డుపడలేదా సార్?
0.001% కూడా నాకు పట్టాకి ఎలా ఉంటుంది అడ్డు అంటున్నా. బైలాలో ఉన్న దాని ప్రకారం ఏప్రిల్ 1 ఛార్జ్ తీసుకోవాలని దీంట్లో ఉంది, అది మీకు చూపించా క్లియర్గా. నేను అడ్డు ఎలా పెడతా? అడ్డు పడితే నాకు వచ్చేది బ్యాడ్ నేమ్ తప్పితే చెప్పండి.
ఈ 3 రోజులు మీరు టీఎఫ్ఐ ఏదైనా చర్యలు తీసుకుంటుందేమో ఆగారా?
ఈ ప్రెస్ మీట్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారేమో అని ఆగా. ఈ 3 రోజులు తీసుకోలేదు కాబట్టి నేను ప్రెస్ ముందు నేను చెప్పుకోవాలిగా, నన్ను అందరూ అడుగుతుంటారుగా.
సో మీరు ఫోన్లో అన్నారని వాళ్ళు చెప్పారు.
ఫోన్లో లాయర్ నాకు ఫోన్ చేశాడండి. లాయర్ ఫోన్ చేసి, సార్ ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాం అంటే, సార్ బైలా చూసారా, మేము 25 రోజులు ఆగామండి అన్న. లేదు లేదు, ఆయన పంతులు గారిని మంచి రోజు అని చెప్పారంట, తలసాని గారిని కూడా కనుక్కున్నారంట. అంటే చూడండి సార్, ఇంతకుముందు ఒకసారి ఇలా కోర్టుకు వెళ్తే మా ఎలక్షన్లు ఆగిపోయినాయి, డబ్బాలు నెల్లాలు పెట్టేసుకున్నాం లోపల, వాళ్ళు ఎవరన్నా కోర్టుకు వెళ్తారేమో అన్న. ఇది జరిగింది.